Hi friends, welcome back to my channel Harshitha Chittibabu. నేను మీకు ఇంతకుముందు వీడియోలో కటింగ్ వీడియో చూపించాను కదా, బోట్ నెక్ ప్రిన్స్ కట్. ఈరోజు స్టిచ్చింగ్ వీడియో చూపిస్తున్నాను. చూడండి ఏ విధంగా కుట్టుకోవాలి, ఎలా లైనింగ్ జాయింట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. క్లియర్గా చూడండి. బ్యాక్ పార్ట్ ఇలా వేసుకోవాలి. మెయిన్ క్లాత్ కింద వేసుకున్న తర్వాత లైనింగ్ పైన వేసుకొని అది మనకు మెయిన్ భాగం ఏదైతే ఉందో డిజైన్ పైన సైడ్ వచ్చేలాగా వేసుకొని ఇలా కుట్టు వేసుకోండి. నేనైతే దీనికి మొత్తం ఇలా ఉల్టాయించి తీసుకుంటున్నాను. చూడండి, ఇలా డిజైన్ ఉంది కాబట్టి ఇలానే వేసుకోవాలి. ఇలా వేసుకుంటేనే కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ మెల్లమెల్లగా వేసుకోవాలి ఈ కుట్టు వేసుకునేటప్పుడు, ఎందుకంటే గల్ల దగ్గర అటు ఇటు వస్తుంది కాబట్టి మెల్లగా వేసుకోవాలి కుట్టు. అలా వేసుకోండి. ఈ మూల దగ్గర మాత్రం కరెక్ట్గా మూల తీసుకొని అక్కడ ఆపేసుకొని కరెక్ట్గా తిప్పుకోవాలి. అలా తిప్పుకొని ఇక్కడి వరకు కుట్టు వేసుకున్న తర్వాత అక్కడ అటు సైడ్ ఒక పిన్ను పెట్టుకోవాలి, అటు ఇటు జరగకుండా లైనింగ్కి పెట్టుకున్న తర్వాత వేసి కట్ చేసేటప్పుడు మనం ప్యాక్ ఉంచుకొని కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు విడదీసుకోవాలి అది లైనింగ్ జాయింట్ చేసుకున్న తర్వాత, ఎందుకంటే అటు ఇటు జరగకుండా ఉంటుంది. ఇంతకుముందు ఎవరు ఇలాంటి చిట్కా ఎవరు చెప్పి ఉండరు. చూడండి, నేనైతే మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇక్కడ మూల ఉంటుంది కదా, ఈ మూల కరెక్ట్గా వచ్చేలాగా ఒక సన్న పుల్ల ఉంటుంది కదా మనకు డోరీ తీసుకునే పుల్ల, ఆ పుల్లతోని కరెక్ట్గా తీసుకోవాలి. మరి ఎక్కువ ఇలా అంటే అది మళ్ళీ బయటకు వచ్చేస్తుంది. అలా కరెక్ట్గా అనుకోవాలి. అనుకున్న తర్వాత ఆ మూల ఏదైతే ఉందో అక్కడ నుండి ఇటువైపు నుండి అది కొంచెం ఇలా లైనింగ్ని మనం అటు సైడ్ అనుకుంటూ ఒక కుట్టు వేసుకోవాలి. పైనుండి లైనింగ్ పైన వచ్చేలాగా కుట్టు వేసుకోవాలి. లోపల అదేంటిది అది ఉంటుంది కదా కుట్టు, అటు సైడ్ అనుకుంటూ అలా కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకున్న తర్వాత మనకు ఇగో గల్ల ఇలా వస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, అలా కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ మాత్రం కరెక్ట్గా మనం లోపలికి లైనింగ్ ఫోల్డ్ చేసుకొని ఇలా కుట్టు వేసుకోవాలి. పైన సైడ్ ఈ మూలకాడ కరెక్ట్గా తిప్పుకొని దానిపైననే వచ్చేలాగా కుట్టు వేసుకోవాలి. అలానే ఇక్కడికి ఈ మూల కూడా కరెక్ట్ చూసుకొని లోపలికి కరెక్ట్గా లైనింగ్ ఫోల్డ్ చేసుకుంటూ మెల్లమెల్లిగా వేసుకోవాలి. అలా అలా వేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో నెక్. మళ్ళీ లైనింగ్ పైన ఇలానే లైనింగ్ మొత్తం జాయింట్ చేసుకోవాలి రౌండ్గా. ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇలా నీట్గా లైనింగ్ జాయింట్ మొత్తం చేసుకున్న తర్వాత చూడండి పైన కూడా ఎక్కడ ముడతలు ముడతలు ఏమీ రాకుండా చూసుకొని అలా నీట్గా జాయింట్ చేసుకున్న తర్వాత ఆ ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అదంతా కట్ చేసుకొని ఇలా మనం బ్యాక్ పార్ట్కి ప్లేట్ వేసుకోవాలి. చూడండి నాలుగించుల పొడవుతోనే ఒక మార్క్ వేసుకున్నాం కదా, అటు సైడు ఇటు సైడు రెండు సైడ్ల కూడా అలా మనం ఒక రెండు ప్లేట్లు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నేనైతే ఇలా కట్ చేసుకుంటాను. బ్యాక్ పార్ట్ జాయింట్ చేసిన తర్వాతనే కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని తర్వాత ఓపెన్ చేసుకుంటాను. బ్యాక్ ఉక్సు కాజా కోసం ఇలా నేను ఓపెన్ చేసుకుంటాను. ఇప్పుడు చూడండి కరెక్ట్గా పట్టుకొని ఇలా ఓపెన్ చేసుకొని ఇప్పుడు ఉక్సు కాజా పట్టి కుట్టుకుందాం. ఉక్సు కోసం కుట్టుకుంటున్నాను చూడండి. అలా ఇలా కుట్టుకుంటే నీట్గా వస్తుంది. ఇలా కుట్టుకుంటే ఏంటంటే దారాలు ఎక్కడ కనిపించకుండా పైన సైడ్ కూడా మంచిగా ఇలా నీట్గా కనిపిస్తుంది. చూడండి ఇలా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఈ కింది సైడ్ ఉంటుంది కదా, అటు మనం అది వీప్ పట్టి వేసుకుంటాం కదా, దీనిపైన వీప్ పట్టి వేసుకోవాలి. కరెక్ట్గా కనిపిస్తుంది. ఇలా ఇలా వేసుకుంటేనే ఆ ప్లేట్ కూడా కరెక్ట్గా కనిపిస్తుంది. చూడండి ఇక్కడ కట్ చేసుకొని మంచిగా ఇలా లోపలికి మలుపుకొని దానిపైన కుట్టు వేసుకోవాలి. ఇక్కడ ఘాట్లు పెట్టుకోవాలి కొంచెం, ఎందుకంటే ఎక్కడ ముడత రాకుండా ఉంటుంది. అలా అలా మనం తురుపాయి కోసం ఒకటి మధ్యలో నుంచి ఒక కుట్టు వేసుకోవాలి. అలా కుట్టు వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని దారాలు ఏమన్నా ఉంటే అవి కూడా కట్ చేసుకొని ఇలా నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు మనం కాజా కోసం వేసుకోవాలి. కాజా కోసం మెయిన్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండు తీసుకున్నాను నేను. చూడండి తీసుకొని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకున్నాను. దాని తర్వాత ఇగో ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోండి. సేమ్ మన ఉక్సు కాజా పట్టి లాగానే, కాకపోతే పైన మనం గల్లా ఉల్టాయించుకున్నాం కదా ముందే, దాని అందుకని దాని అక్కడ లోపల సైడ్ మలుపుకొని కుట్టు వేసుకోవాలి. ఇది కూడా సేమ్ అలానే వేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ ఎలా జాయింట్ చేసుకోవాలి అనేది చూద్దాం. సేమ్ అలానే మనం బ్యాక్ ఎలా ఉల్టాయించుకున్నామో దీని నెక్ కూడా అలానే ఉల్టాయించుకొని నీట్గా కుట్టు వేసుకోవాలి. ఇలా ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఆ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకొని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. అలా ఘాట్లు పెట్టుకొని దీన్ని కూడా అటు సైడ్ అనుకొని లైనింగ్ మీదనే కుట్టు వచ్చేలాగా కుట్టు వేసుకోవాలి.
నేను ఎందుకు ఇది వీడియో ఇదంతా స్పీడ్గా చూపిస్తున్నాను అని అంటే, ఎందుకంటే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను ఎందుకు అలా స్పీడ్గా చేయకపోతే వీడియో బాగా లెంత్ అవుతుంది, అందుకనే నేను ఇలా స్పీడ్గా చూపిస్తున్నాను. మీరు ముందే స్కిప్ చేస్తూ చూస్తే మాత్రం అస్సలు అర్థం కాదు. చూడండి, అలా కుట్టు వేసుకున్న తర్వాత దానిపైన పక్క నుండి కూడా నేను ఒక కుట్టు వేసుకుంటున్నాను. చూడండి, కరెక్ట్గా కనిపిస్తుందని నేను అలా వేసుకున్నాను. మీరు కూడా అలానే వేసుకోండి. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. మళ్ళీ మనం ఇదంతా లైనింగ్ జాయింట్ చేసుకొని ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకున్నాను. చూడండి, నేను వేస్ట్ వీడియో అసలు మీకు ఏమీ చూపించట్లేదు, ఏదైతే అవసరమో అదే చూపిస్తున్నాను. ఇది కూడా సేమ్ అలానే జాయింట్ వేసుకోండి. అలా ఇలా నీట్గా అనుకుంటూ వేసుకోండి, కరెక్ట్గా కనిపిస్తుంది. చూడండి, అయిపోయింది. అలా కుట్టు వేసుకున్న తర్వాత ఇంకో భాగం మనము అది ఇది ఎదురెదురుగా చూసుకొని కరెక్ట్గా వస్తున్నాయా లేవా అని చూసుకొని లైనింగ్ జాయింట్ చేసుకోండి. మనం కొంచెం క్లాత్ ఎక్కువ ఉంచాలనుకున్నాం కదా, ఆ క్లాత్ ఎక్కువ ఉంచి కట్ చేసుకోండి. ఎక్స్ట్రా క్లాత్ చేసుకున్న తర్వాత మనకు అది భాగం ఏదైతే ఉందో దానికి ఉల్టా సీదా చూసుకొని కరెక్ట్గా కుట్టు వేసుకోండి. ఇక్కడ వేసుకునేటప్పుడు మాత్రం లాగుతూ కుట్టు వేయకండి, ఎందుకంటే ఇది క్రాస్ ఉంటుంది కాబట్టి ఎక్కువ వస్తుంది క్లాత్. కరెక్ట్గా పట్టుకొని కుట్టు వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఇలా మంచిగా నీట్గా ఘాట్లు పెట్టుకోండి అక్కడక్కడ. అలా పెట్టుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. ఇలా పెట్టుకున్న తర్వాత లోపల సైడ్ క్లాత్ అంతా అటువైపు అనుకుని ఇలా పైనుండి ఒక కుట్టు వేసుకోండి మెల్లిమెల్లిగా. అలా వేసుకుంటే కరెక్ట్గా స్టిఫ్గా కనిపిస్తుంది మనకి. చూడండి, మంచిగా నీట్గా వచ్చింది. అలానే సేమ్ ఇది కూడా మనం ఎటైతే అట్లా అటు ఎలా వేసుకున్నామో ఇటు కూడా అలానే వేసుకోండి. చూడండి, ఇది కూడా లాగుతూ వేయకండి, కరెక్ట్గా మెల్లమెల్లగా పట్టుకొని వేసుకోండి. అలా అలా వేసుకున్న తర్వాత కరెక్ట్గా వస్తుంది. చూడండి, సేమ్ అలానే దీనికి కూడా ఘాట్లు పెట్టుకొని మొత్తం పైనుండి నీట్గా కుట్లు వేసుకో కుట్టు వేసుకోండి. చూడండి, ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఎవరైతే బోట్ నెక్ నేర్చుకోవాలి, కుట్టుకోవాలి అనుకుంటున్నారో ఖచ్చితంగా ఈ వీడియో చూస్తూ కుట్టుకుంటారు. నా కుట్టడం మాత్రం మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఇలా వస్తుంది షేపు. ఇలా వచ్చిన తర్వాత మనం కొంచెం ఒక రెండించుల వెడల్పుతోని ఒక క్లాత్ తీసుకొని అది మొత్తం ఇలా కుట్టు వేసుకోవాలి. ఇక్కడ ఇలా కుట్టు వేసుకోవాలి. ఇక్కడ సెంటర్ పాయింట్కి వచ్చేటప్పటికి చిన్నగా కొంచెం ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడి వరకు అలానే కుట్టు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఘాట్లు మాత్రం తప్పకుండా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దానిపైన నుండే ఒక కుట్టు వేసుకోవాలి. అలా కుట్టు వేసుకున్న తర్వాత దాన్ని మెల్లిగా అలా కట్ చేసుకొని ఇలా మనం వెనక సైడ్ ఎలా అయితే తురుపాయి ఉంచుకున్నామో అలా ఉంచుకోవద్దు. కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని మనం వేసుకోవాలి. మనకి ఇక్కడ తక్కువ ఉన్న క్లాత్ కూడా చూడండి లోపలనే వెళ్ళిపోయింది. అలా కొంచెం తక్కువ వచ్చినా కూడా భయపడకండి. చూడండి ఇక్కడ ఫోల్డ్ చేసుకున్న దగ్గర మెల్లిగా మలుపుకొని నీట్గా అక్కడి వరకు వచ్చేలాగా కుట్టు వేసుకోండి. చూడండి నేను ఎలా వేస్తున్నానో అలా. దీనికి తురుప ఏమీ అవసరం లేదు. చూడండి పైన పైన నుండి చూస్తే ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇప్పుడైతే మనం రెండు భాగాలు జాయింట్ చేసుకుందాము, కరెక్ట్గా వస్తాయి. అలా కరెక్ట్గా పట్టుకొని రెండు కుట్లు వేసుకోండి. ఇలా ఈ పార్ట్ కూడా అలానే వేసుకోండి. రెండు కుట్లు వేసుకోండి. అలా అలా టాకాలు ఇచ్చుకుంటూ కుట్లు వేసుకోండి. అలా కుట్టు వేసుకున్న తర్వాత మనకి ఇలా అనుకొని ఇక్కడ కొంచెం షోల్డర్ దగ్గర అక్కడ మనకి బయటకి రాకుండా కొంచెం ఒక కుట్టు వేసుకోండి. ఇలా చిన్నగా ఒక టాకా వేసుకోండి. కరెక్ట్గా నీట్గా కనిపిస్తుంది పైన సైడు. అలా కొంచెం ముక్క కట్ చేసుకొని షోల్డర్ కాడ లోపల నుండి ఇటు మనం లోతులు చూసుకొని ముందు భాగానికి హ్యాండ్స్ లోతులు చూసుకొని ఇలా వేసుకోండి. హ్యాండ్స్ వేసుకోవడం అయితే మీకు తెలుసు కదా, మళ్ళీ నేను ఈ వీడియో కూడా చూపిస్తే ఇది స్కిప్ చేసి చూస్తారని నేను ఇది చూపించడం లేదు పూర్తిగా. చూడండి ఒక్కటే కుట్టు వేసేదాకా చూపిస్తాను నేను. అలా వేసుకోండి. హ్యాండ్స్ వేసుకున్న తర్వాత చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. సేమ్ అలానే మనం మామూలు బ్లౌజ్కి మనం ఎలా వేసుకుంటామో సైడ్లకు జాయింట్లు అలానే వేసుకోండి, కరెక్ట్గా వస్తుంది. బోట్ నెక్ కదా ఎలా కుట్టుకోవాలి అన్న టెన్షన్ అస్సలు పడకండి. ఈ వీడియో చూస్తూ ఈజీగా కుట్టుకోండి. చూడండి అటు సైడ్ కూడా అలానే వేసుకోండి. ఇక్కడ మాత్రం కరెక్ట్గా పట్టుకొని ఇక్కడ దాకా వేసుకోండి. హ్యాండ్స్ దగ్గర కుట్లు వేసుకునేటప్పుడు అటు ఇటు క్లాత్ జరగకుండా కరెక్ట్గా పట్టుకొని వేసుకోండి. అలా చూడండి కుట్టు వేసుకున్న తర్వాత కొలత బ్లౌజ్ చూసుకొని ఎంత ఉంది ఎక్స్ట్రా క్లాత్ అనేది చూసుకొని అప్పుడు మిగతా కుట్టు వేసుకోండి. చూడండి అన్ని కుట్లు వేసుకున్న తర్వాత ఎంత నీట్గా కనిపిస్తుందో. పైన మనం బటన్ పెట్టుకోవచ్చు, జుమ్కా పెట్టుకోవచ్చు. నేనైతే జుమ్కా పెట్టాను దీనికి. చూడండి ఎంత నీట్గా సూపర్గా కనిపిస్తుంది. ఫ్రంట్ కూడా నీట్గా కనిపిస్తుంది. Okay friends, bye.